జీవితంలోని పెద్ద సవాళ్ల ముందు మీరు జ్ఞానం కోరుతారా లేదా భయానికి లోనవుతారా? సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానికం వ్యూజం దుర్యోధనస్తత్ ఆచార్యము పసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు చెబుతున్నాడు, పాండవుల శక్తివంతమైన సైన్యాన్ని చూసి దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని వద్దకు వెళ్లి మాట్లాడతాడు. బలం ఉన్నా అతని మనస్సులో సందేహముంది. ఉదాహరణకి, ఒక రైతు పొలాన్ని చూస్తూ ఆందోళనలో ఉంటాడు. ఒక వృద్ధ రైతు సంప్రదాయ పద్ధతిని సూచిస్తాడు, ఒక శాస్త్రవేత్త కొత్త పద్ధతిని సూచిస్తాడు. రైతు అనుమానంలో పడతాడు, పాత పద్ధతిని పాటించాలా లేక కొత్త మార్గాన్ని స్వీకరించాలా? దుర్యోధనునిలా ఈ రైతు కూడా అయోమయంలో ఉన్నాడు. సరైన మార్గదర్శకత్వం మాత్రమే సరైన నిర్ణయం తీసుకొస్తుంది. భగవద్గీత మనకు నేర్పించేది అదే. సరైన మార్గదర్శకత్వం విజయం.